మాచర్ల మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమైనట్టు సమాచారం అందుతుంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మే పదమూడో తేదీన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ జరుగుతున్న ఓ పోలింగ్ బూత్లోకి వెళ్ళి అక్కడున్న ఈవీఎం మిషన్ని ధ్వంసం చేశారు. అయితే ఈ వీడియో ఎన్నికలు అయిన తర్వాత మే ఇరవై రెండు ఆ టైంలో బయటకు రావడంతో ఎన్నికల కమిషన్ ఈయన పైన చర్యలకు ఆదేశాలు ఇచ్చింది. వెంటనే పోలీసులు అరెస్ట్ చేయడానికి రంగంలోకి దిగారు. అప్పటికే పరారీలో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేసుకున్నారు. ఈయనతో పాటు మరికో నలుగురు నాయకులు కూడా, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ఉన్నారు, ఇటు తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు కూడా ఈవీఎం మిషన్ పగలగొట్టిన ఘటనలో నిందితులుగా ఉన్నారు. మొత్తంగా మాచర్ల నియోజకవర్గంలో తొమ్మిది ఈవీఎం ఘటనలు జరిగినట్లు ఎన్నికల కమిషన్ అప్పట్లో వెల్లడించింది. పిన్నెల్లి రామకృష్ణ పిన్నెల్లి రామకృష్ణతో పాటు మరో నలుగురు నాయకులను, ఎమ్మెల్యే అభ్యర్థి అభ్యర్థులుగా పోటీ చేస్తున్న మరో నలుగురు నాయకులను కౌంటింగ్ జరిగేంత వరకు, అంటే జూన్ ఐదు తేదీ వరకు పోలీసులు అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే తర్వాత పిన్నెల్లి రామకృష్ణ అప్పటిదాకా పరారీలో ఉన్న వ్యక్తి సడన్గా నరసరావుపేటకు చేరుకున్నారు. సో ఆ కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు కూడా ఆయన్ను అదుపులోకి తీసుకోలేదు. ఎన్నికల కమిషన్ కూడా తన ఆదేశాలను అప్పట్లో వెనక్కి తీసుకోవడం కూడా మనం చూసాం. అయితే నరసరావుపేటలో అప్పటి నుంచి కూడా నరసరావుపేటలో ఉంటున్న పిన్నెల్లి రామకృష్ణ ఇంటి చుట్టూ కూడా పోలీస్ సిబ్బంది నిఘా నిఘా కాస్తున్నాయి. జూన్ ఐదు వరకు కూడా నిఘాలో ఉంచిన మఫ్టీలో కొంతమంది పోలీసులు అయితే ఈ ఇంటి చుట్టూ నిఘాలో ఉన్నారు. అయితే ఆ గడువు ముగిసిపోయింది నిన్నటితో, జూన్ ఐదు అయిపోయింది. ఎన్నికల కౌంటింగ్ కూడా ముగిసిపోయింది. మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణ కూడా ఓడిపోవడం కూడా మనం చూస్తున్నాం. గడువు ముగిసిపోవడంతో పోలీసులు ఈయన అరెస్టుకు రంగం సిద్ధం చేశారు. దాదాపు ఈ రోజు రేపటిలోగా ఈయన అదుపులోకి తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈయనతో పాటు ఆ మరో నలుగురు నాయకులను కూడా అదుపులోకి తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి. అయితే పిన్నెల్లి రామకృష్ణపై ఈవీఎం మెషిన్ పగలగొట్టిన ఘటనతో పాటు మూడు హత్యాయత్నం ఘటనలు కూడా అప్పట్లో ఎన్నికల పోలీసులు నమోదు చేశారు. ఎన్నికల జరుగుతున్నప్పుడు మరికొంతమందిని ఈయన చంపడానికి కూడా ప్రయత్నం చేశారని చెప్పేసి తరువాత ఆ ఈవీఎం మిషన్ పగలగొట్టిన ఘటన వెలుగులోకి వచ్చిన టూ డేస్ తర్వాత ఆ మూడు కేసులను కూడా పోలీసులు ఈయనపైన నమోదు చేశారు. వాటిపైన కూడా దర్యాప్తు కొనసాగుతుంది. సో ఇవన్నీ కేసులను దృష్టిలో పెట్టుకుని పిన్నెల్లి రామకృష్ణని ఈ రోజు లేదా రేపటిలోగా పోలీసులు అదుపులోకి తీసుకుని ఆ అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైనట్లు కూడా ఆ సమాచారం అయితే ఉంది. అయితే ఈవీఎం ఘటనకు సంబంధించి తొమ్మిది ఈవీఎం ఘట తొమ్మిది ఈవీఎం మిషన్లు ఆ మాచర్ల నియోజకవర్గంలో పగిలిపోవడం మనం చూసాం. పల్నాడు జిల్లాకు సంబంధించి ఏడు నియోజకవర్గాలు, ఏడు ఈవీఎం మిషన్లు మాచర్ల నియోజకవర్గం, రెండు ఈవీఎం మిషన్లు పల్నాడు జిల్లాలో పగిలిపోవడం కూడా మనం చూసాం. అయితే అనూహ్యంగా ఈయన పగలగొట్టిన వీడియో మాత్రమే బయటకు వచ్చింది. అయితే ఆ వీడియో ఏ విధంగా బయటకు వచ్చింది, కొంతమంది కెమెరా నుంచి ఫోన్లో రికార్డ్ చేసుకుని ఆ వీడియోని బయట పెట్టారు. తెలుగుదేశం పార్టీ హ్యాండిల్స్లో ఏ విధంగా బయటకు వచ్చింది, సరిగ్గా ఎప్పుడెప్పుడో ఎన్నికలు జరిగితే మే ఇరవై రెండున ఏ విధంగా బయటకు వచ్చింది, అలాంటి అనేకమైనటువంటి డౌట్లు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయటకు తీసుకొచ్చింది. ఇది పూర్తి కక్ష సాధింపు చర్య, ఈవీ ఎలక్షన్ కమిషన్ ఏకపక్షంగా వ్యవహరిస్తుందని చెప్పేసి అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆరోపించింది. బట్ వాటి వాటి ఏంటికి కూడా చర్యలు తీసుకోలేదు. ఆ మిగతా ఎనిమిది కేసులకు సంబంధించి ఎలాంటి డెవలప్మెంట్స్ ఉన్నాయో కూడా బయటికి ఎన్నికల కమిషన్ కానీ పోలీసులు కానీ ఆ విషయాలు బయట పెట్టలేదు. ఎనిమిది మిషన్లు పగలగొట్టిన వ్యక్తులు ఎవరు, అక్కడ ఎంత ఎంతమంది పైన చర్యలు తీసుకున్నారు, దోషులు ఎవరు, ఎలాంటి చర్యలు తీసుకున్నారు అనే విషయం ఎప్పటికి కూడా బయటకు రాలేదు. బట్ ఈ ఒక్క విషయం మాత్రమే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈరోజు రేపట్లో ఈ అదుపులోకి తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తమ ఓటమికి ప్రధాన కారణం ఈవీఎం మిషన్లే, ప్రజలు తీర్పు కాదు అని చెప్పి బలంగా వాదిస్తున్నాయి. దానికోసం న్యాయ పోరాటం కూడా చేస్తాము. త్వరలో తమ అభ్యర్థిని పిన్నెల్లి రామకృష్ణని ఇప్పుడు అన్యాయంగా అరెస్టు చేస్తున్నారు. దాంతోపాటు ఘోరమైన ఓటమి ఈవీఎం మిషన్ల వల్లే జరిగింది, ఏదో మ్యాజిక్ చేశారు అందరూ కలిపి, అధికార యంత్రాంగం అధికార యంత్రాంగంతో పాటు తెలుగుదేశం కూడా ఏదో మ్యాజిక్ చేసింది, ప్రజలు ఇచ్చే ఓటమి ఇది కాదు, మేము ప్రజల వెంటే ఉన్నాము, ప్రజలు కూడా మా వెంట ఉన్నారు, ఓటమి చవి చూసే ప్రసక్తే లేదు, మా మా ఓటమికి ప్రధాన కారణం ఈవీఎం మిషన్లే, న్యాయ పోరాటం చేసి త్వరలో ఆ విషయం కూడా బయటకు తీసుకొస్తామని చెప్పి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు.